అమ్మ పూజ చేసే వాళ్ళు ప్రతి ఒక్కరు ముంగట రాగి చెంబు, ఆచమనం పాత్ర అంటే గ్లాసు, ప్లేటు, గ్లా చెంచా, స్పూను, అలాగే కుంకుమ, పసుపు, బుగ్గగులాలు, విడిపూలు, అగరబత్తులు, కొబ్బరికాయ కొబ్బరికాయ నీళ్ళు పట్టడానికి పంచామృతాలు అవన్నీ పెట్టుకోండి. ఒక ప్లేట్లో బియ్యము, అందులో రెండు తమలపాకులు, వక్కలు, ఖర్జూర పండ్లు. నేను అదే గణపతి పూజలు అయిపోయినా కానీ అంటే లేట్ అయితే గురువు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అర్చిత ప్రాచిత ప్రేమేదార్చిత అర్చిత ఉతప్రన్న దృశ్యార్చిత కుంకుమం శోభనం దివ్యం సర్వదా మంగళప్రదం మయా నీతం తుభ్యాం దాస్యామి శాంభవి సుమంగళీర్యం వధూరిమాగం సమేత వస్యజ సౌభాగ్యమస్మయత్వా దాస్తా విపరీతనః. మీ కుటుంబ సభ్యులు కూడా బొట్టు పెట్టుకోండి, అక్షతలు తీసుకోండి. ఓం శుక్లాం వరదరం విష్ణు శశివర్ణం చతుర్భుజం, పసుపు గణపతి మీద వేస్తున్నాండి రెండు రెండు కుంకుమ పసుపు కూడా. శుక్లాం వరదరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం యా పోసుకొని వదిలేసిన తర్వాత మూడు సార్లు నీళ్ళు తాగాలి. ఆచమ్య హస్తం ప్రక్షాళయ, ఒకరి తర్వాత ఒకరు చేసుకోండి. ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ. కొంచెం వెనక్కి వేయండి ఇట్లా. ఓం ఉత్తిష్టంతో భూతపిశాచాః ఏతే భూమిభారకాః ఏతే శామ విరోధేన బ్రహ్మ కర్మ సమారభే. మొత్తం అక్షతలు వేసిన తర్వాత భువః ఓం స్వహ ఓం మహా ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం ఆపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్వరం. వదిలేసేయండి. అక్షతలకు ఒక పుష్పం తీసుకొని నమస్కారం చేస్తున్నాండి. మమోపాత సమస్త దురితక్షయకారక శ్రీ పరమేశ్వర. అందరు నమస్కారం చేయండి. అందరూ అక్షతలు కుంకుమ పసుపు అక్షతలు తీసుకోండి. అక్షతలకు ఒక పుష్పం తీసుకొని నమస్కారం చేయండి. నామధేయస్య అని అనికేత్ నామధేయస్య దయాకర్ నామధేయస్య సా తన్మయ నామధేయస్య చెప్పదలుచుకున్న గోత్రనామాలు మనసులో అనుకోండి.
అనికేత్.
కృష్ణమ్మ నామధేయస్య సహ కుటుంబానాం సహా బాంధవాన్ని చెప్పండి. కౌశిక కౌశికస గోత్రోద్భవస్య లక్ష్మీనారాయణ నామధేయస్య శోభారాణి ద్రౌపది సమేతస్య చేసుకోండి. మమ అందరు పలకాలి. కుక్షావతు సాగర సర్వే సప్త దీపాసుందర ఓం ఆకల శేషదావతి పవిత్రే పరిచికతే. చేతి తీసి బొట్టు పెట్టండి, గంధం ఒక బొట్టు పెట్టండి కలశానికి. అట్లా కంకణం కూడా కట్టండి, కలశానికి బొట్లు పెట్టండి, ఒక ఐదు బొట్లు పెట్టండి. ఓం ఆకలశేషదావతి పవిత్రే పరిచిక్కతే ఉక్తార్ యజ్ఞేశ్వర్తతే ఆపోయదకం సర్వం విశ్వం భూతాన్యాప ప్రాణవాప పశవాపో నమాప అమృతమాప సమ్రాడాపో విరాడాపో చందగస్యాపో జగస్య పద్మాప సర్వాదేవతాప భూర్భువస్వాపం కలశోదకేన గంధపుష్పతాక్షతాం సమర్పయామి. ఇది కంకణాం ధారయామి. శ్వేత్తాత్తే ప్రభాచగాతకర్వణదే పారావతం దీక్షార్థం రక్షార్థం కంకణధారణం ముహూర్త సుముహూర్తోస్తు. కుంకుమ పసుపు అక్షతలు వేయండి అలా కొద్ది కొద్దిగా. ఒక పుష్పం కాడ ఉన్న పుష్పం వేసి ఉంగరం వేలుతో తిప్పండి ఇట్లా. తిప్పండి ఇట్లా పుష్పంతో తిప్పండి. కాడ ఉన్న పుష్పంతో తిప్పండి. వేరే పుష్పం తీసుకోండి, చామంతి. గంటిస్తారా ఒకటి?
గంట
ఇవ్వండి. నారాయణ దేవతాభ్యన కంకణాధిష్టాన దేవతాభ్యన ధూపమాగ్రాపయామి. ఘంటానాదం శ్రావయామి. పక్క పెట్టేసండి అవి. దీపాలు చూపించండి అట్లా. దీపాలు మామూలుగా ఇట్లా చూపించేసండి. సాధ్యం త్రివర్ష సంయుక్తమైన వేదాం ప్రియాం గృహాన మంగళం త్రైలోకం తుండాభారం కంకణాధిష్టాన దేవతాభ్య నమః. సాక్షాత్ దీపం సమర్పయామి. ధూపదీపాన శుద్ధాగ్నియం సమర్పయామి. మీ చేతులు అక్షతలు పట్టుకోండి, కొన్ని రెండు అక్షతలు పట్టుకోండి మీరు. వేసి నమస్కారం. కట్టారా మీరు కంకణం కట్టారా? అమ్మ అక్షతలు తీసుకోండి. మీరు మీరు చేతులు పట్టుకోండి అక్షతలు. ఓం కంకణం కంకతే కంకణధారణ ముహూర్త సుముహూర్తోస్తే సుముహూర్తకాలేన సూర్యాధీనానవానాం.
కొబ్బరికాయ తీసేనా? కొబ్బరికాయ
కొబ్బరికాయ తీసేయండి.
అక్షంతలు
అక్షతలు తీసుకో ఆయన చేతులకి వెళ్ళి. మీరు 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 ఇవ్వండి వాళ్ళకి నమస్కారం చేసుకోండి. ఓం శతమానంతం భవతి శతమైశ్వరం భవతి శతమిశ్రం దీర్ఘమాశ్రితాయుష్య ప్రతిష్ఠతి దీర్ఘ సుమంగళి భవ సర్వాభీష్ట ప్రసిద్ధిరస్తు వరసిద్ధి వినాయక స్వామి అనుగ్రహ ప్రసాద స్నానం భవంతో బృందంతో. కంకణం అందరూ కట్టుకున్నట్టే కదా. అక్షతలు వేస్తున్నాడు ఇప్పుడు పసుపు పసుపు గణపతి మీద. ఓం గణానాం త్వాం గణపతి కుమామహే కవిం కవీనాముపాశ్రాస్తం జ్యేష్ఠరాజం బ్రహ్మణం బ్రహ్మణస్థ ఆన శృణ్వన్నోతి బిస్సీతి సాధనం మహాగణాధిపతి నమః. అక్షతలు మొత్తం వేసి నమస్కారం చేసుకోండి. ధ్యాయామి ధ్యానం సమర్పయామి మహాగణాధిపతి నమః. ఆవాహయామి ఆసనం సమర్పయామి మహాగణాధిపతి హస్తయో అర్ఘం సమర్పయామి మహాగణాధిపతి పాదయో పాద్యం. రెండు చుక్కలు నీళ్లు పోయండి కలశం మీద. పాదయో పాద్యం సమర్పయామి. సువర్ణరత్న రజత సింహాసనం సమర్పయామి. శుద్ధ ఆచమనీయం సమర్పయామి. అక్షతలు తీసుకోండి. నదినో దేవ సమాద్ర మహాగణాధిపతమ ఇది వస్త్రయుగ్మాంత్రం అక్షతాం సమర్పయామి.
అందుకే అది ఇట్లా అన్నారు.
అసోసియేషన్ ఆధ్వర్యంలో పూజా కార్యక్రమము పూజా కార్యక్రమం ప్రారంభమైంది. భక్తులు స్వామివారి దగ్గర రావాలి తొందరగా, లేకపోతే అక్షతలు వేయండి. ఇక్కడ ఇక్కడ చూపిస్తారు, లేని వాళ్ళకి వేయండి. ఓం వినాయకాయ నమః, ఓం ద్వైమార్గాయ నమః, ఓం కృత్తినే నమః, ఓం జ్ఞానదీపాయ నమః, ఓం మన్యాయ నమః, ఓం మహన్యాయ నమః, ఓం మురా ఓం పుణ్యకృతే నమః, ఓం అగ్రగణ్యాయ నమః, ఓం అగ్రపూజ్యాయ నమః, ఓం అగ్రగామి ఓం సర్వస్యే నమః, ఓం సర్వోవ్యాసాయ నమః, ఓం సర్వకర్తే నమః, ఓం సర్వనే పరాక్రమాయ నమః, ఓం శుభాంగాయ నమః, ఓం శుభదాయ నమః, ఓం శుభవిగ్రహాయ నమః, ఓం పంచపదకనాశనే నమః. బృహస్పతిం త్వానదంచంద్రమనసః సత్యం యోరారుణీమహే గాతుం యజ్ఞాయ. చెయ్యి చెయ్యి జాగ్రత్త. గాతుం యజ్ఞ అంచు మీద కొట్టండి, ఇట్లా కొన మీద కొడితే వలుతుంది, మధ్యలో కాకుండా. దైవీ స్వస్తిరస్న స్వస్తిర్మానుషేభ్య ఊర్ధ్వం దిగాతువేషం శంనో అస్తు దిపదేహ శం చతుష్పది.
సార్ రాయి మేడం.
ఓం శాంతి శాంతి. కింద మూల ఉందా? దానికి కింద స్టాండ్కు మూల మీద, మూల మీద అంచు మీద, మూల మీద కొట్టండి ఇట్లా.
అది పొట్టు.
కాసు ఇవ్వండి, ఇది ఇవ్వండి.
ఇది కింద బేస్ గ్రౌండ్ లేదు కదా, దానికి ప్రాబ్లం అవుతుంది.
మీరు స్వామివారి తీసిన నైవేద్యాలు, పండ్లు, ఫలాలు అన్నీ.
అక్కడ పెట్టివ్వండి.
ఇలా పోయి ఇలా పోయి.
స్వాహ నీళ్ళు చల్లండి. తమలపాకుతో పుష్పం ఏది లైట్గా అట్లా ఏదో సంప్రోక్షణ అంతే. మామూలుగా ప్లేట్ మీద చల్లమను. ఓం భూర్భువ శుద్ధ ఆచమనీయం సమర్పయామి. హారతి వెలిగించండి. ఏకహారతి ఉంది ఇక్కడ,
అరకర తెచ్చిన నేను.
ఇక్కడ ఉంది
ప్లేట్ ఉందా మేడం? అలాగే
ప్లేట్ ఉండాలి ఇక్కడ ఒకటి.
అది ఇలా
ఏం కాదు, వీళ్ళ పెట్టి ఏం లేకుండా కాటు ఇంకా కర్పూరాలు.
నేను
నిలబడాలమ్మా, నిలబడి ఇవ్వండి హారతి.
ఇగో మేడం.
ఇదిగోండి
నిలబెట్టు.
ఇట్లయినా.
ఒక్కొక్కటే వేయండి మేడం, మూడు వేయకండి. ఫస్ట్ అవి అదొకటి అంటే ఇది
అందరు భక్తులు నిలబడాలి. స్వామి ఆరాధిస్తున్న నిలబడండి. ఓం హిరణ్యపాత్రమధ పూర్ణం దదాతి ఏకదా బ్రాహ్మణముపహారతి ఏకదేవ యజమానాయస్తే దదాతి సమ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం పారమేశ్వరం రాజ్యం మహారాజ్యమాధిపత్యమయ ఏకరార్చేశ్వరం బలవంతం నైవ సంకీర్ణ నాగస్వరం రథం దీర్ఘమాయు సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణ నమోస్తుతే. ఓం నిశ్చీత గణపతే గణేశత్వామావరి ప్రాథమం కవిం కవీనాం నరతే సత్యేసే కించనారే భగవన్ నమస్తే పారావతం అవతారం మంగళం కోసవేంద్రాయ మహనీయ గుణాత్మక చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. చూపండి ఇట్లా.
కొంచెం నిదానంగా వెళ్ళమని చెప్పండి.
కింద మేడం అది పట్టుకోరాదు.
దక్షిణ పెట్టి పెట్టాలమ్మా, చుత్త పెట్టద్దు.
తెస్తా ఆడనే పెట్టు.
వాటి మీద అక్షతలు ఆ డబ్బులు పెట్టినాక తర్వాత దాని మీద నీళ్ళు చల్లండి. అక్షతలు కుంకుమ పసుపు వేసి నమస్కారం చేసుకోండి.
అందుకే
పెట్టి ఐదు వందల ఒక రూపాయి అందరు కనబడతలేదు నాకు అసలు. అది
ఈవినింగ్ వరకు అన్ని జమ అయిపోతాయి. ఫైవ్ హండ్రెడ్ కన్నా ఎక్కువ అవుతాయి.
గూగుల్ పే కొట్టినా పర్లేదు, నంబర్ ఇస్తాను. తాంబూలం ప్రతిగృహ్యతాం శ్రీ మహాగణాధిపతి మా దక్షిణ తాంబూలార్థం అక్షతాం స్వరూప అక్షతలు వేసి నమస్కారం చేసుకోండి. ఇట్లా ఓం యజ్ఞ యజమైన దేవ స్థాని ధర్మాన్ని ప్రథమాన్యాసం దేహనాకమై మనచంతే ఇతర పూర్వే సాధ్యాసం దేవ. శోభనార్థం కదిలించండి. శోభనార్థం పునరాగమన ఆ ప్లేట్ కదిలించండి అమ్మా. మొత్తం ప్లేట్ ప్లేట్. యజ్ఞ నిజమైన దేవ స్థాన ధర్మాన్ని ప్రథమాన్యాసం దేహనాకమై మనచంతే ఇతర పూర్వే సాధ్యాసం దేవ శోభనార్థం పునరాగమనాయ చ.
జాగ్రత్త అనికే.
అక్షతలు తీసుకోండి. అందరు భక్తులకి ఏంటి ప్రదక్షిణ చేసుకుంటారు.
అవి అందరు తీసుకోమని.
ఎవరైనా
మీరు తీసుకోండి ఫస్ట్ అక్షతలు తీసుకోండి అమ్మా. మీరు రెండు తీసుకోండి
అందరికి.
అమ్మ. ప్రదక్షిణ చేసుకోవాలి అందరూ. ఒక ఐదు ప్రదక్షిణ తిరగండి. ఓం యాని కాని చ పాపాని చ జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణం పదే పదే. పాపోహం పాపకర్మాణం పాపాత్మాం పాప సంభవ త్రాహి మాం కృపయా దేవ శరణాగతాచల. పలకండి. అన్యదా శరణం నాస్తి.
అన్యదా శరణం నాస్తి.
తిరగలేదు. అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్షో రక్ష రక్షో గణాధిప పరమేశ్వర పరమేశ్వరి శరణం మమ మమ దేవ దేవ.
అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ కారుణ్య భావేన పరమేశ్వర పరమేశ్వర శరణం.
అక్కడ పోయి నమస్కారం చేసుకోండి. పూజా కార్యక్రమం అయిపోయిందమ్మా. ఈ ప్రసాదం ఎట్లయినా పర్లేదు.
మేడం మీ మన దగ్గర
ప్లే పేపర్ ప్లేట్లు కదా
ఆ పంచామృతం వేయండి.
ఇగో ఇక్కడ ఉన్నాయి.
మేడం ఇక పట్టండి
పంచామృతం వేయండి, తీర్థం ఇస్తాం మీకు.
మేడం.
స్పూన్లు తెస్తా
ఇక్కడ వెనకాల ఉన్నాయి మేడం. పంతులు గారు మీ దగ్గర ఉన్నాయి చూడండి, అక్కడ గడ్డలు ఉన్నాయి
ఉన్నాయి
మేడం. అవి పెట్టరు
ఇక్కడ పెట్టు, ఏం కాదు. ఇక్కడ జరగండి కొంచెం. కుడుక ఇది కొట్టింది వేరే లేదా ఒకటి.
దేవుడి దగ్గర పెట్టు.
సరే సరే.
అక్కడ మేడం కొబ్బరి.
అనుగ్రహం ఒక్క నిమిషం. మనం వాంఛ పరిష్ట కామ్యార్థ పరిసిద్ధిరస్మాని భవంతో ఉన్నతదాస్తు దాస్తు. అంతేనా? మొత్తం రెండేనా? ఇంకొకటి ఉండే కదా, అది ఇవ్వండి.
మేడం అది ఇవ్వండి.
రండి, తీర్థం తీసుకోండి స్వామి, తీర్థం తీసుకోండి. అకాల మృత్యురం సర్వవ్యాధి నివారణ సమస్త పాపక్షయకారకం శ్రీ మహా గణాధిపతి పూజాంచ అర్చనాంచ అభిషేకాంచ కరిష్యే. అమ్మ తీర్థం తీసుకోండి. సమస్త పాపక్షయకారకం మహాగణాధిపతి అభిషేకం పూజనాంచ కర్చనం కలమృత్యురం సమస్త పాపక్షయకారకం మహాగణాధిపతి అభిషేక పూజాంచ అర్చనాంచ సమస్త పాపక్షయకరం మహాగణాధిపతి. ప్రసాదం తీసుకోండి. అమ్మ ప్రసాదం తీసుకోండి ఒకటి, తర్వాత కట్టుకోండి కంకణాలు. రెండు చేతులు పట్టాలి మంచిగా ప్రసాదానికి. పడండి పడండి స్వామి. శతం దీర్ఘమాయు. ఇంకో ప్లేట్ తీసుకురా. ఒక్క నిమిషం అన్న. సమస్త పాపక్షయకారకం వరసిద్ధి వినాయక పాప కవర్లో పంచేసేయండి అటు పనులు.
ఇవాళ చేపిస్తా కదా సాయంత్రం.
ఏం కాదు, ఏమైతుంది అక్క దానికి?
ఇది తినొచ్చు కానీ అన్నం మామూలుగా అంటున్నా. మీ ప్రసాదం తినొచ్చు.
ఇట్లా ఇంట్లో పెట్టొచ్చా నివాళులు?
ఒక్కొక్క కప్పు పెట్టి నాదేవి కప్పులలో
కప్పులలో పోసిరు అది.
సరిపోయినాయి, ఇంకా సరిపోతాయి. కప్పులు తెచ్చిర్రా ఎక్కువ? సరే, సరిపోకుండా మిగతా
ఇదే ముఖ్యం చాలా.
ఇంకా.
నిదానం కదా, రెండు గంటలు
అయితే.
తర్వాత ఏడు తర్వాత.
ఆరు గంటలకు రమ్మనండి సార్ జర.
బ్లూ కలర్ ప్యానల్ ఉంది. ఆయన రెడీ కాకపోతే ఐదున్నర రెడీ అవుతారా? ఐదున్నరకు అయితే వస్తలే, ఐదున్నరకు వస్తలే, రెడీ కాండి. ఒక
మీరే నాన్న బిందె తెచ్చింది బింది బిందె తమ్ముడేడి తీసుకెళ్ళిందా? అట్లనే ఐదున్నర వరకు వస్తుంది.
నాకు తెలిసి ప్రశాంత్.